గద్యములను ఉంటాయి. అంటే ఒక పెద్ద పేజీ పేజీ అంతా ఉంటుంది. అందులో అల్లసాని పెద్దన గారి గద్యం అంటే అసలు అది కడుపు తరుక్కుపోయే గద్యాలు. అది ఎట్లుండే వినుము గృహస్థరత్నంబ లంబమాన రవిరథ తురంగ శృంగార చారు చామర ఛట ప్రేక్షణ క్షణోద్గ్రీవ చమర సముదయంబుకు ఉదయంబున గల విశేషంబులు శేషఫణికినైన లెక్కింప శక్యంబే. అంధకరిపు కంధర వాస వాసుకి వియోగ భవ దుర్వ్యథ భోగ భోగిని భోగ భాగ పరివేష్టిత పటీర విటపి వాటికా వేల్లదేలా లతా వలయంబుగు మలయంబునంగల చలువుకు విలువ ఇయ్యది. అకటకట వికట కూట కోటి విటంక శృంగాట కాఢోకమాన జరదిందు బింబగళదమృత దుర్దిన ఆర్ద్రీకృత సల్లకి పల్లవ ప్రభంజన పరంజన హస్తిహస్తంబుగు మణిప్రస్తరంబుల విశ్రాంతి చింతించిన మేనం పులకలిప్పుడుంబడమిడు. స్వస్వ ప్రవర్ధిత వర్ధిష్ణు ధరణీరుహ సందోహ దోహద ప్రధాన సమాన ఖేల దైల విల విలాసిని విలాస వాచాల తులా కోటి కల కళా హూయమాన మానస మదాలస మరాళంబుగు రజత శైలంబు నోలంబులం కాలగడు విహార ప్రదేశంబులం కన్న సంస్కృతి క్లేశంబులు వాయవే. సతత మదజల శ్రవణ పరాయణ ఐరావణ విషాణ కోటి సముట్టంకిత కటక పరిస్ఫురత్ కురుగంధ కందళ వ్రాత జాతాలాత శంకాపసర్పద భ్రము భ్రమీ విభ్రమ ధురంధరంబగు మేరుధరాధరంబు శిఖరంబుల సోయగంబులు కలయం గనుంగునుట బహుజన్మకృత సుకృత పరిపాకంబునంగాక ఏల చేకూర నేర్చునేనిట్టి మహాద్భుతంబులు ఈశ్వరానుగ్రహంబున అల్పకాలంబున కనుంగొంటి ననుటయు ఈషదంకురిత హసనగ్రశిష్టు గండయోళుండగుతు ప్రవరుండతనికి ఇట్లనియే. ఇది ఒక గద్యం. ఇలాంటివి అందులో చాలా ఉంటాయి.
గురువుగారు గుక్క తిప్పుకోకుండా ఊపిరి కలుపుకొని మీరు ఆ వేగంగా మాట్లాడింది అయితే నాకు ఆనందంగా ఉంది చూసరికి. కానీ మీరేం పద్యం చెప్పారు నాకేం అర్థం కాలేదు గురువుగారు.
అదే దాంట్లో ఉన్న గొప్పతనం. కానీ ఆ భాష మాత్రం మీకు ఆనందం కలిగించింది కదా.
కరెక్ట్, చాలా ఆనందంగా ఉంది.
అటువంటి పేజీ ఆయన ఊరికే చదువుతారు చూసి. నాన్నగారి దగ్గర ఆయన నేర్చుకోవడానికి చూసి చదువుతూ ఉంటే పక్క నుంచి వింటున్న నాకు ఒకసారి వినడంతో కంఠస్థం వచ్చింది. అప్పుడు నాన్నగారు చదవడం కాదు, ప్రతిపదానికి అర్థం తెలియాలన్నారు. అందులో ఒక్కదానికి అర్థం చెప్తాను, అన్నిటికీ చెప్పుకుంటూ పెడితే ఒక ఏడాది అయినా ఇంటర్వ్యూ తెవలదు కనుక. శివుడు అంధకరిపుడు అని పిలువబడతాడు. ఎందుకంటే అంధకాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు.
అవును.
అందుకని అంధకుడిని చంపడం వల్ల శివుడికి అంధకాసుర భంజనుడు. అందుకే చూడండి రావణాసురుడు తమంతకాంధకం భజే అంటాడు, అంధకుడిని చంపినవాడు. ఆయన కంధరం అంటే మెడ. ఆ మెడలో ఎవరుంటారు? వాసుకి ఉంటాడు. అంధకరిపు కంధరావాస అంటే శివుడి మెడలో నివసించే వాసుకి. వాసుకి గారికి పెళ్ళయింది, ఆయనకి భార్యలు ఉన్నారు. ఆ భార్యలకి ఎప్పుడూ ఈయన ముఖం చూసే అవకాశం లేదు. ఎందుకని ఈయన ఎప్పుడు చూసినా శివుడి మెడలో ఉంటాడు. మీకైనా లీవులు ఉంటాయి కానీ ఆయనకి లీవు లేదు. సాఫ్ట్వేర్ కంటే హార్డ్వేర్ పాపం ఆయన. అందుకని ఎప్పుడు మెడలో కూర్చుంటే భార్యలకు ఏమవుతుంది? సహజంగా పాములు.
పాములకి కొంచెం కామం ఎక్కువ ఉంటుంది. అందున పాపం వాసుకి భార్యలకి ఎప్పుడూ పెళ్ళయ్యాక ఆయన దగ్గర నుంచి ముఖం చూసే అవకాశం లేకపోవటం వల్ల కామం తీరే అవకాశం లేక శరీరం వేడెక్కింది.
కారణం ఏంటి గురుగారు పాములకు కామం ఎక్కువ ఉండడానికి?
సహజంగా పాములు నృత్యం చేస్తూ ఉంటే చూసారు మీరు ఎప్పుడైనా?
చూసాను.
ఆడ బాగా పాము కనుక ఆ రెండు కలవడం మొదలు పెడితే ఎన్ని గంటలైనా వదలవు. వాటికి భగవంతుడు పెట్టిన రహస్యం అది. అందువల్ల ఏమవుతుంది, వాటికి వేడి ఎక్కువగా ఉంటుంది శరీరానికి. ఈ తాపం తగ్గాలంటే ఏం చేయాలి? పూర్వకాలంలో భర్త దూరమైనప్పుడు విరహతాపం తగ్గడానికి గంధం పూసుకునేవారు, యాలకుల పొడి చల్లుకునేవారు, పచ్చకర్పూరం అని ఉంటుంది. అరటి చెట్ల నుంచి దొప్పల్లోంచి రసం కారి ఆ రసం గడ్డగడితే వచ్చేది పచ్చకర్పూరం అంటే. అంతేగాని ఇప్పుడు తయారు చేసేవి కావు, ఇవన్నీ కెమికల్స్. ఆ రోజుల్లో చెట్ల నుంచి పచ్చకర్పూరపు అరటి చెట్ల నుంచి వచ్చేటటువంటి పచ్చకర్పూరం వంటికి చల్లుకునేవారు, లేదా చన్నీళ్ళ స్నానం చేసేవారు. ఈ పాములన్నీ మలేషియా వెళ్ళాయి. దాన్ని మలయ పర్వతం అంటారు ఆ రోజుల్లో, ఇప్పుడు మలేషియా అంటున్నాం. ఇప్పటికి కూడా అక్కడ గంధం చెట్లు ఉన్నాయి, ఏలకలు ఉన్నాయి, రకరకాల పచ్చకర్పూరపు అరటి చెట్లు ఉన్నాయి. ఇవి వెళ్ళి ఈ వేడి తగ్గడానికి వేళ్లాడాయట సుగంధ ద్రవ్యాలకి ఆ చల్లదనం కోసం వేళ్లాడబట్టి వాటి యొక్క వేడి తగ్గిందిట.
సుగంధ ద్రవ్యాలు ఎక్కువ,
ఇప్పుడు లైన్ లైను చదువుతారు ప్రతి అక్షరం. అంధకరిపు కంధర ఆవాస వాసుకి వియోగ భవ, వాసుకి యొక్క వియోగం వల్ల పుట్టిన దుర్వ్యథాభోగ భోగిని భోగభాగ పరివేష్టిత పటీర విటపి వాటిక వేళ్ళత్ ఏలా లత వలయంబుగు మలయంబునంగల చలువకు విలువ అయ్యేది. పటీరము అంటే పచ్చకర్పూరపు అరటి చెట్లు. ఈ చెట్లకి వేళ్లాడి విరహతాపం తొలగించుకుంటున్నాయి. కాబట్టి ఆ చెట్లకున్న చల్లదనాన్ని ఎవరైనా ఖర్చుతో కొలవగలరా? అంటే దానికి మూల్యం ఉన్నదా? అమూల్యం అంటే అదే అర్థం.
ఖచ్చితంగా.
పాముల యొక్క విరహతాపాన్నే తొలగిస్తున్నాయి ఆ పచ్చకర్పూరపు అరటి చెట్లు. అటువంటి యొక్క పచ్చకర్పూరానికి విలువ ఎవడైనా కట్టగలడా? వెల కట్టగలడా? అది విలువ అయ్యేది. ఇలా అద్భుతమైనటువంటి ఎన్ని భావనలు ఉంటాయో. కైలాస పర్వత వర్ణన ఉంటుంది, హిమాలయ పర్వత వర్ణన ఉంటుంది, అష్టదిగ్గజాల వర్ణన ఉంటుంది. ఇటువంటి వర్ణనలో నేను చదవడం అంటే ఎన్నాళ్ళు చదివితే కంఠస్థం వస్తాయి. అది కంఠస్థం రాబట్టి.